వరంగల్ జిల్లా నర్సంపేట వ్యాప్తంగా రాత్రి నుంచి ఎడతెరపి లేకుండా వర్షం కురుస్తుంది. నర్సంపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో ఆరబోసిన మొక్కజొన్న గింజలు తడిసి ముద్దయ్యాయి. మార్కెట్కు తీసుకొచ్చిన మక్కలు వర్షానికి తడిసిపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. అకాల వర్షం కారణంగా నర్సంపేట డివిజన్ వ్యాప్తంగా మొక్కజొన్న, పత్తి, మిర్చి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. రైతు సంఘాల అధికారులు తక్షణమే స్పందించి నష్టపోయిన తమకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ ఏడాది యూరియా కొరత కారణంగా దిగుబడి తగ్గిందని, సాధారణంగా ఎకరాకు 25 నుంచి 30 క్వింటాలు వస్తే ప్రస్తుతం 10 నుంచి 20 క్వింటాలు మాత్రమే లభిస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ఎన్గల్తండ గ్రామం సార్. నేను 3 ఎకరాలు మొక్కజొన్న వేసాను సార్. 3 ఎకరాలకు తగినంత దిగుబడి కూడా రాలేదు. ఎందుకంటే దానికి సంబంధించి యూరియా బాగా కొరత అయిపోయింది. సరే, ఏదో దిగుబడి తక్కువ వచ్చినా మా కుటుంబ అవసరం కోసం మేము మార్కెట్ దగ్గర వారం రోజులు అవుతుంది సార్ మార్కెట్ తీసుకొచ్చి. కానీ దానికి మద్దతు ధర కూడా.